Welcome to Agmarks. వరిలో గింజ నాణ్యతను మెరుగుపరచడం కోసం పంట సాగు నుండి కోత వరకు రైతులు అనేక రకాల మెళకువలను పాటించాలి. గింజ నాణ్యత ప్రధానంగా ఉపయోగిస్తున్న వరి రకం లక్షణాలపై ఆధారపడి ఉండటమే కాక వాతావరణ పరిస్థితులు మరియు యాజమాన్య పద్ధతుల ద్వారా కూడా ప్రభావితమవుతుంది. పంట పండే సమయంలో వాతావరణం, కోత సమయంలో అనుసరించే పద్ధతులు, ప్రాసెసింగ్ విధానాలు మరియు నిల్వ వాతావరణం ఇవన్నీ గింజల నాణ్యతపై ప్రత్యక్షంగా ప్రభావం చూపుతాయి. అందువల్ల విత్తనాన్ని నాటినప్పటి నుండి కోత పూర్తయ్యే వరకు ప్రతి దశలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వరిలో అధిక దిగుబడి మరియు మంచి నాణ్యత గల గింజల కోసం సరైన రకాన్ని ఎంచుకోవటం చాలా ముఖ్యం. సాధారణంగా పొట్టి మరియు మధ్యస్థ పొడవు గల రకాలు పొడవాటి రకాల కంటే ఎక్కువ నిండు గింజల దిగుబడిని ఇస్తాయి. అలాగే తక్కువ రోజుల్లో పండే స్వల్పకాలిక రకాలు దీర్ఘకాలిక రకాల కన్నా ఎక్కువ మొక్కలవుతాయి. మొక్కలోని అన్ని కంకులు ఒకేసారి పూతకు వచ్చే రకాలు లేదా తక్కువ సమయంలో పూత పూర్తయ్యే రకాలు ఒకేసారి పండుతాయి కాబట్టి గింజలన్నీ ఒకే నాణ్యతతో ఉంటాయి. నాట్లు వేసే సమయంలో నారుని పొలమంతా సరైన లోతులో సమంగా నాటుకోవాలి. మొక్కలను లోతుగా నాటటం వల్ల పిలకలు మరియు కంకులు ఆలస్యంగా ఏర్పడి పొలమంతా ఒకేసారి పూతకు మరియు కోతకు రాదు. ఒక రకం నుండి పూర్తి స్థాయిలో దిగుబడిని పొందాలి అంటే పొలంలో మొక్కల సాంద్రత సరిగ్గా ఉండటం చాలా ముఖ్యం. సాధారణంగా ఖరీఫ్లో చదరపు మీటర్కు 33 మొక్కలు మరియు రబీలో 44 మొక్కలు ఉండాలి. మొక్కల సాంద్రత తక్కువగా ఉండటం వల్ల ఎక్కువ పిలకలు పెరిగి కంకుల మధ్య ఎక్కువ రోజులు వ్యత్యాసం వచ్చి దిగుబడితో పాటు నాణ్యత కూడా తగ్గుతుంది. అంతేకాకుండా తక్కువ సాంద్రత వలన కలుపు కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ పొలంలో మొక్కల సాంద్రత ఎక్కువగా ఉన్నట్లయితే మొక్కల మధ్య నీరు మరియు పోషకాల కోసం పోటీ ఏర్పడి కొన్ని గింజలు పూర్తిగా నిండకుండా తాలు గింజలుగా మారుతాయి. మిల్లింగ్ చేసినప్పుడు ఇటువంటి గింజలు నూకలవుతాయి. ఇంకా ఒక మొక్క నీడలో మరో మొక్క పైన పడటం వల్ల కిరణజన్య సంయోగక్రియ కూడా పూర్తి స్థాయిలో జరగదు. రసాయనిక ఎరువులతో పాటు సేంద్రియ ఎరువులను కూడా ఉపయోగించడం వల్ల మొక్కలకు సమతుల్యంగా పోషకాలు అందుతాయి. ముఖ్యంగా నత్రజని ఎరువుల్ని సిఫార్సు చేసిన మోతాదులో సరైన దశలో వేయాలి. ఎరువుల్ని ఎక్కువగా వేయటం వల్ల పిలకలు ఎక్కువగా వచ్చి తల్లి కంకులకు మరియు పిలకలకు ఏర్పడిన కంకుల మధ్య వ్యత్యాసం ఎక్కువై కంకులు పూర్తిగా నిండుకునేసరికి తల్లి కంకుల్లోని గింజలు ఎక్కువగా ఎండిపోయి గింజలు రాలటంతో పాటు గింజలపై పగుళ్లు ఏర్పడి మిల్లింగ్ నాణ్యత తగ్గుతుంది. ఇక నత్రజని ఎరువులను తక్కువగా వాడటం వల్ల గింజలు పూర్తిగా నిండవు మరియు అటువంటి గింజల్లో పోషకాల శాతం కూడా తక్కువగా ఉంటుంది. పూత సమయంలో నత్రజని ఎరువులను వేయటం వల్ల గింజల్లో మెత్తదనం వచ్చి మిల్లింగ్లో ముక్కలయ్యే అవకాశం ఉంటుంది. సమస్యాత్మక భూముల్లో సాగు చేసినప్పుడు ఆ భూములను ముందుగా పునరుద్ధరణ చేయటం ద్వారా మంచి గింజ నాణ్యతను పొందవచ్చు.
నీటి యాజమాన్యంలోనూ రైతులు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ముందుగా పొలాన్ని బాగా చదును చేసుకొని గిట్లను దిట్టంగా వేసుకోవటం వల్ల పొలమంతా ఒకే లోతులో నీరు ఉండి పంటంతా ఒకే రకంగా సమంగా పెరిగి అధిక దిగుబడిని ఇస్తుంది. అంతేకాక అన్ని గింజల్లో తేమ శాతం ఒకే రకంగా ఉండి ప్రతి దశలో అవసరమైనంత నీరు మాత్రమే ఇవ్వాలి. ఉదాహరణకు పిలకల దశలో 2 నుండి 3 సెంటీమీటర్ల లోతు నీరు, గింజ గట్టిపడే దశలో 5 సెంటీమీటర్ల నీరు ఉండాలి. ఎరువులు వేసేటప్పుడు నీరు పల్చగా బురదలాగా ఉండాలి. లేకపోతే ఎరువులు నీటిలో కరిగి వృధా అవుతాయి. పిలకలు ఎక్కువగా వచ్చే సమయంలో 2 నుండి 3 రోజులు పొలాన్ని ఆరబెట్టడం వలన వేరుకు ఆక్సిజన్ అంది మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది. చిరుపొట్ట దశ నుంచి గింజ గట్టిపడే దశ వరకు కనీసం 5 సెంటీమీటర్ల లోతు నీరు ఉండాలి. ఎందుకంటే ఈ దశలో నీటి ఎద్దడి వల్ల పూత ఫలదీకరణ దెబ్బతిని తాలు గింజలు ఏర్పడతాయి. కోతకు 7 నుండి 10 రోజుల ముందు పొలాన్ని ఆరబెట్టాలి. ఇలా చేయకపోవటం వల్ల గింజలు పచ్చిగా ఎక్కువ తేమతో ఉండి పాడైపోతాయి. తెగుళ్ళు, పురుగులు రాకుండా పైరు ప్రారంభ దశలోనే తగిన చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా పూత దశ తర్వాత పైరు దోమపోటుకి గురికాకుండా జాగ్రత్త వహించాలి. ఈ దశలో పైరుకి సుడిదోమ ఆశించడం వల్ల గింజలకు పోషక పదార్థాలు సరిగ్గా అందక తాలు గింజలుగా మారుతాయి. పైరును ఎండాకు తెగులు, పొడ తెగులు, అగ్గి తెగులు, పొట్టకుళ్ళు వంటి తెగుళ్లు ఆశించడం వల్ల దిగుబడితో పాటు నాణ్యత కూడా తగ్గుతుంది. అలాగే కలుపు మొక్కలను సమయానికి తీయకపోవటం వల్ల ఇవి వరి మొక్కలతో నీరు, పోషకాలు మరియు సూర్యరశ్మి కోసం పోటీపడి వరి మొక్కలను ఎదగనీయకుండా చేస్తాయి. ముఖ్యంగా పూత దశలో కలుపు మొక్కలు ఎక్కువగా ఉండటం వల్ల గింజలు పూర్తిగా నిండకుండా చిన్నగా ఉంటాయి. పంట కోత సమయంలో 80 నుండి 90% వరకు గింజలు పసుపు రంగులోకి మారినప్పుడు పంటను కోయటం ప్రారంభించాలి. ఎందుకంటే గింజలను పూర్తిగా ఎండిపోయే వరకు ఉంచితే గింజల్లో పగుళ్ళు ఏర్పడి నూక శాతం పెరిగే అవకాశం ఉంటుంది. కోత తర్వాత పన్నలను 4 నుండి 5 రోజుల పాటు చేనుపైనే ఎండనివ్వాలి. ఒకవేళ ఈ సమయంలో వర్షం పడితే 5% ఉప్పు ద్రావణాన్ని పిచికారీ చేయటం ద్వారా ధాన్యం రంగు మారకుండా ఉంటుంది. సాధారణంగా పూత దశ తర్వాత పంట పక్వానికి చేరటానికి సుమారు 30 రోజుల సమయం పడుతుంది. అయితే పంటను ముందుగానే కోయటం వల్ల గింజలు పచ్చిగా ఉండి కంకిలో చివరి గింజలు పూర్తిగా నిండకుండా పొట్ట తెలుపుగా ఉంటుంది. దీనివల్ల మిల్లింగ్ సమయంలో నిండు గింజల దిగుబడి తగ్గి నూకలు, తవుడు అధికంగా వస్తాయి. ఇక పంట కోత ఆలస్యం చేస్తే గింజలు ఎండిపోయి రాలిపోవటం, పగుళ్ళు ఏర్పడటం జరుగుతుంది. వీలైతే యంత్రాలతో కోత, నూర్పిడి చేయటం వల్ల ధాన్యంలో చెత్త, మట్టి వంటి పదార్థాలు తగ్గుతాయి. ఇక ధాన్యాన్ని నిల్వ చేసేటప్పుడు తేమ శాతం 11% కన్నా ఎక్కువగా ఉండకుండా చూడాలి. ఎందుకంటే తేమ శాతం ఎక్కువగా ఉండటం వల్ల ధాన్యం రంగు మారి బూజు పట్టి కీటకాలు మరియు తెగుళ్ళు ఎక్కువగా ఆశిస్తాయి. ధాన్యాన్ని ఎక్కువ కాలం నిల్వ చేసే సందర్భంలో చీడపీడలను నియంత్రించేందుకు అప్పుడప్పుడు ధాన్యాన్ని పరిశీలిస్తూ ఉండి కీటకాలను నివారించడానికి అప్పుడప్పుడు పొగ పెట్టడం మంచిది. ఆరిన ధాన్యాన్ని శుభ్రమైన పొడి గోనె సంచుల్లో నిల్వ చేసి ఈ సంచులను గోడల నుంచి మరియు నేల నుంచి తేమను పీల్చకుండా ఉండేందుకు 1 నుండి 2 అడుగుల ఎత్తున దిమ్మలు లేదా బెంచీలపై నిల్వ చేయటం వల్ల ధాన్యం నాణ్యతను కాపాడవచ్చు.
ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే గింజ నాణ్యత ప్రధానంగా ఉపయోగిస్తున్న వరి రకం, వాతావరణ పరిస్థితులు మరియు యాజమాన్య పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. అధిక దిగుబడి మరియు మంచి నాణ్యత గల గింజల కోసం సరైన రకాన్ని ఎంచుకోవటం చాలా ముఖ్యం. పొట్టి మరియు మధ్యస్థ పొడవు గల రకాలు పొడవాటి రకాల కంటే ఎక్కువ నిండు గింజల దిగుబడిని ఇస్తాయి. తక్కువ రోజుల్లో పండే స్వల్పకాలిక రకాలు దీర్ఘకాలిక రకాల కన్నా ఎక్కువ మొక్కలవుతాయి. మొక్కలను లోతుగా నాటడం వల్ల పిలకలు మరియు కంకులు ఆలస్యంగా ఏర్పడి పొలమంతా ఒకేసారి పూతకు మరియు కోతకు రాదు. సాధారణంగా ఖరీఫ్లో చదరపు మీటర్కు 33 మొక్కలు మరియు రబీలో 44 మొక్కలు ఉండాలి. ఒకవేళ పొలంలో మొక్కల సాంద్రత ఎక్కువగా ఉన్నట్లయితే మొక్కల మధ్య నీరు మరియు పోషకాల కోసం పోటీ ఏర్పడి కొన్ని గింజలు పూర్తిగా నిండకుండా తాలు గింజలుగా మారుతాయి. ఎరువులను సిఫార్సు చేసిన మోతాదులో సరైన దశలో వేయాలి. ఎరువులను తక్కువగా వాడటం వల్ల గింజలు పూర్తిగా నిండవు మరియు అటువంటి గింజల్లో పోషకాల శాతం తక్కువగా ఉంటుంది. ప్రతి దశలో అవసరమైనంత నీరు మాత్రమే ఇవ్వాలి. పిలకల దశలో 2 నుండి 3 సెంటీమీటర్ల లోతు నీరు, గింజ గట్టిపడే దశలో 5 సెంటీమీటర్ల నీరు ఇవ్వాలి. కోతకు 7 నుండి 10 రోజుల ముందు పొలాన్ని ఆరబెట్టాలి. పూత దశలో కలుపు మొక్కలు ఎక్కువగా ఉండటం వల్ల గింజలు పూర్తిగా నిండకుండా చిన్నగా ఉంటాయి. 80% నుండి 90% వరకు గింజలు పసుపు రంగులోకి మారినప్పుడు పంట కోతను ప్రారంభించాలి. ధాన్యం ఎండపెట్టే సమయంలో వర్షం పడితే 5% ఉప్పు ద్రావణాన్ని పిచికారీ చేయటం ద్వారా ధాన్యం రంగు మారకుండా ఉంటుంది. పంటను ఆలస్యంగా కోయటం వల్ల గింజలు ఎండిపోయి రాలిపోవటం, పగుళ్లు ఏర్పడటం జరుగుతుంది. ధాన్యాన్ని నిల్వ చేసేటప్పుడు తేమ శాతం 14% కన్నా ఎక్కువగా ఉండకుండా చూడాలి. ధాన్యాన్ని ఎక్కువ కాలం నిల్వ చేసే సందర్భాల్లో కీటకాలను నివారించడానికి అప్పుడప్పుడు పొగ పెట్టడం మంచిది.